ఖమ్మం నగరంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి పొంగులేటి పర్యటించారు. మున్నేరు వాగు వరద నీటితో నాయుడుపేట, జలగం నగర్, కరుణగిరి కాలనీలు మునిగిపోగా ఆయా ప్రాంతాల్లో బైక్పై పర్యటించారు. అక్కడి ప్రజల పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. సహాయక చర్యలను పరిశీలించారు. అయితే వరద ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి పొంగులేటి బైక్పై నుంచి కింద పడటంతో స్వల్ప గాయాలయ్యాయి. ప్రథమ చికిత్స చేయించుకున్న మంత్రి ప్రజలకు అందుతున్న సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు.
మీ అన్న వచ్చారు, మీ అన్న వచ్చారు. ధైర్యం
అంటే చేస్తాన్నారు కదా.
ధైర్యం ఇటు ఎక్కెక్కాడు పిల్లలు ఇంకా నువ్వు
నేను ఫోన్ చేస్తాను.